Hi friends, good morning. చూడండి ఫ్రెండ్స్, ఈ పారిజాతం పువ్వులు అసలు ఎంత బాగున్నాయంటే పొద్దున్నే ఉదయాన్నే రాగానే గార్డెన్లోకి ఏమనిపిస్తుంది అంటే నాకు ఇంకా పైన ఆకాశంలో చుక్కలు ఉంటాయి కదా, అలా పరుచుకొని చక్కగా రెడ్ కాడలు, వైట్ ఫ్లవర్స్ కదా, అవి కూడా కోణాలుగా ఉంటాయి కదా ఫ్లవరు, దానివల్ల ఇంకా అందాన్ని ఇస్తుంది పారిజాతం పువ్వు. ఈ గోరింటాకు చూడండి, మనం కుండీలో నాటుకుంటాం కదా, మొక్క పెద్దది అయితే మనకి కుండీ సరిపోదు. అందుకని నెలకొకసారి అలా రాగానే నేను ఇలా ప్రూనింగ్ చేసుకుంటా. కొమ్మల నుంచి చెట్టు నుంచి దూయకుండా ఇలా చేసుకుంటాను. మళ్ళీ వచ్చే కొమ్మలు ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులు అలా వస్తాయి. ఇట్లా చేస్తే మనం కుండీలోనే ఉంచి ఇట్లా ఆకు దూసామనుకోండి, చెట్టు పెద్దదవుతుంటుంది, కొమ్మ ఎదిగిపోయి అది సన్న ఆకు వచ్చుద్ది, పెద్దవి రావు ఆకులు. ఇంకా కుండీ కూడా సరిపోదు మొక్క ఎదిగే కొంది. మనం కుండీల్లో కదా పెంచేది, నేల మీద కాదు కదా. నేల మీద అయినా సరే ప్రూనింగ్ చేస్తేనే మొక్కకి చక్కగా మళ్ళీ వచ్చేది ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. కుండీలో అయితే ఇంకా అవసరం బాగా. ఫస్ట్ నుండి నేను అలాగే చేస్తూ ఉంటాను. నెలకొకసారి వస్తుంది. ఇది పెట్టుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మనకు రెడీ అయిపోతుంది ఒక నెలకి. చూడండి, ఈ ఆకు చక్కగా వలుసుకొని మనం మిక్సీ పట్టుకొని కాళ్ళకు పెట్టుకున్నాం అనుకోండి, మనకి కాళ్ళ పగుళ్ళు వేడి అలా వేడి లాగేసిద్ది, కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి, అందంగా కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden. చూడండి, ఈరోజు చాలా హార్వెస్ట్ వచ్చాయి. అన్ని మందారాలు, వంకాయలు, శంకు పుష్పాలు, బీరకాయ ఒకటి చాలా వచ్చాయి. ఇవన్నీ కోస్తుంటే నాకు అదొక ఆనందం అన్నమాట మనసుకి. చూడండి, ఎక్కడ దొరుకుద్ది మనకి ఇంత ఆనందం? మన ఇంట్లోనే దొరకాలి అంటే మనం కొంచెం ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి కదా, బయటికి వెళ్ళకుండా. బాగుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్?